వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం.
Sir sir
ఈరోజు నర్సరావుపేట పట్టణం 8వ వార్డు వెంగళరెడ్డి నగర్లో సుమారు 10 కుటుంబాలు తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన సంక్షేమ పథకాలు మాకు కూడా అందాయి. మేము తెలుగుదేశం పార్టీ అయినా సరే ఎక్కడా వివక్ష చూపించకుండా వాలంటీర్ వ్యవస్థ ద్వారా మా అందరికీ కూడా అందించే కార్యక్రమం చేశారు. దీని పట్ల మేము చాలా సంతోషంగా ఉన్నాం. గతంలో జన్మభూమి కమిటీలని పేర్లు పెట్టి పెన్షన్ ఇవ్వాలన్నా, పథకాలు ఇవ్వాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా వాళ్ళ సంతకాలు ఉండాలి. ఈరోజు అలాంటి వ్యవస్థ లేకుండా సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి కుటుంబానికి కూడా మేలు జరిగింది. ఇస్త్రీ పెట్టె చేసుకుంటూ ఉన్నాడు సోదరుడు. 5 సంవత్సరాల నుంచి వెంకటేశ్వర్లు దాదాపు 5 సంవత్సరాల నుంచి 5 పదులు 50,000 రూపాయలు ఈరోజు మరి జగనన్న చేదోడు కింద లభించడం జరిగింది. ప్రతి కుటుంబానికి అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, చేదోడు కానీ, తోడు కానీ ఈ విధంగా ప్రతి పథకం కూడా అందించే కార్యక్రమం చేయటం వలన వీళ్ళందరూ కూడా సంతోషంగా, ఆనందంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావటం చాలా సంతోషమైన విషయం. చాలా పెద్ద కుటుంబాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఈ వీళ్ళ యొక్క ప్రభావం ఈ యొక్క వెంగళరెడ్డి నగర్లో ఉంటుంది. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి దోహదపడతారని చెప్పి వీళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తూ గట్టిగా పనిచేసి మనం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. నిన్నే చూసాం, 2 రోజుల క్రితం ఆయన మీద జరిగిన దాడి. ఈరోజు చంద్రబాబు నాయుడు కేవలం కుట్రలతో భౌతిక దాడులు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని భయపెట్టాలి, ఈ బస్సు యాత్ర విజయవంతం కాకూడదనే ఒక లక్ష్యంతో ఈరోజు చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నాడు. దీన్ని ప్రజలు అర్థం చేసుకున్నారు. ప్రజలు దీన్ని తిప్పికొట్టే కార్యక్రమం చేస్తారు. ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటారని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లానే మైనార్టీ సోదరులకి 4% రిజర్వేషన్ కల్పించారు రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఎంతోమంది విద్యార్థులు, విద్యార్థినులు బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. ఇదంతా కూడా రాజశేఖర రెడ్డి గారు చేపట్టిన 4% రిజర్వేషన్ వలన ఎంతోమంది ఉపయోగపడ్డాయి. ఈరోజు బీజేపీ పార్టీ అమిత్ షా హైదరాబాద్ వచ్చి 4% రిజర్వేషన్ మేము తీసేస్తాం అధికారంలోకి వస్తే అని చెప్పడం జరిగింది. గతంలో తెలంగాణ ఎన్నికల సమయంలో కూడా చెప్పడం జరిగింది. ఈరోజు మైనార్టీ సోదరులు ఎంతో బాధపడుతూ ఇలాంటి వ్యక్తులు ఇలాంటి మా యొక్క రిజర్వేషన్ తీసేస్తే మా పిల్లల్ని ఎలా చదివించుకోవాలి అనే ఒక ఆలోచనలో ఈరోజు పడ్డారు అందరూ కూడా. ఖచ్చితంగా వాళ్ళందరూ మనోభావాలు దెబ్బతిన్నాయి. అట్లానే ఈరోజు టీడీపీకి ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్టు ఇద్దరు కూడా కలిసి పోటీ చేస్తున్నారు. కాబట్టి టీడీపీకి ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్టే, బీజేపీని గెలిపించినట్టే భావనతో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకోవాలనే ఒక లక్ష్యంతో అందరం కూడా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.